ప్రకాశం జిల్లా కొమరోలు మండలం సూరవారిపల్లె గ్రామంలో శ్రీ శ్రీ రమతుబాదుల స్వామి, కాశీం స్వామి, పెద్ద పీరయ్య స్వాముల వారి కౌడుపీల పండగ మహోత్సవ మహోత్సవం సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి బండలాగు పోటీలు జాతీయ స్థాయి విభాగంలో నిర్వహిస్తున్నాము. అందులో ఇరవయో తారీఖు ఏడవ నెల ఆదివారం నాడు పగులు సరిగే సందర్భంగా నాలుగు పళ్ళ విభాగము బండ పందెం కలదు. అందులో మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు, రెండవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు, మూడవ బహుమతిగా పదహైదు వేల రూపాయలు, నాలుగవ బహుమతిగా పదివేల రూపాయలు, ఐదవ బహుమతిగా ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. పోటీలో గెలుపొందలేని జతలకు కన్సులేషన్ బహుమతిగా ప్రతి జతకు మూడు వేల రూపాయల మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇరవై ఒకటో తారీఖు నాడు పెద్ద సరిగే సందర్భముగా అలాగే పెద్ద సరిగే సందర్భముగా ఇరవై ఒకటో తారీఖు నాడు పెద్ద బండ పందెం కలదు. ఈ పందెములో పాల్గొనదలిచిన జతలకు మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు, రెండవ బహుమతిగా అరవై వేల రూపాయలు, మూడవ బహుమతిగా నలభై వేల రూపాయలు, నాలుగవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు, ఐదవ బహుమతిగా పదివేల రూపాయలు, ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధముగా ఈ పోటీలో గెలుపొందని జతలకు కన్సులేషన్ బహుమతిగా ప్రతి జతకు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరూ ఎద్దులు గల వాళ్ళందరూ ఈ పోటీలలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. మరొకసారి.